Hi friends, welcome to our channel rowdyjunnu432. Today recipe వచ్చేసి ఉప్మా. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి, టేస్ట్ కూడా అదిరిపోతుంది. ఇందులో జీడిపప్పు పల్లీలు ఇలాంటివి ఏమీ లేకుండా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. టేస్ట్ కూడా సూపర్ సూపర్ సూపర్గా ఉంటుంది. ఫస్ట్ అయితే ఒక ప్యాన్ అయితే తీసుకోవాలి. అందులో కాస్త నెయ్యి అయినా లేదా ఆయిల్ అయినా పోసుకోవాలి. అది కాస్త హీట్ అయ్యాక నేనైతే ఒక్క గ్లాస్ ఉప్మా రవ్వ అయితే తీసుకున్నాను. ఆ రవ్వ అనేది అందులో అయితే పోసేయాలి. అది కొంచెం గోల్డెన్ ఫ్రై వచ్చేంత వరకు మనమైతే ఫ్రై అయితే చేసుకోవాలి. ఎందుకంటే ఉప్మా డైరెక్ట్గా చేసేస్తే కొంచెం పచ్చివాసన వస్తుంది. అందుకోసమే కాస్త కాస్త అయితే ఫ్రై అయితే చేసుకోవాలి. ఫ్రై చేసుకొని దాన్ని అయితే పక్కకైతే పెట్టేసుకోవాలి. మళ్ళీ అదే ప్యాన్ అయితే తీసుకున్నాను నేను. మీరు ఏ ప్యాన్ అయినా తీసుకోవచ్చు. అందులో కావలసినంత అయితే ఆయిల్ అయితే పోసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అయ్యాక జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర ఎండుమిర్చి వేసుకోవాలి. ఎండుమిర్చి కొంచెం కలర్ చేంజ్ అయ్యాక ఆనియన్స్ అయితే వేసుకోవాలి. ఆనియన్స్తో పాటు మిర్చి కూడా వేసుకోవాలి. ఆ మిర్చిని కొద్దిసేపు అవి కూడా కలర్ అయితే చేంజ్ అవ్వాలి. కలర్ చేంజ్ అయ్యాక అందులో నేనైతే టమాటా అయితే వేసుకున్నాను. నేనైతే టమాటాతో అయితే చేస్తున్నాను. చాలా బాగుంటుంది అనమాట టమాటాతో చేస్తే. మీరు టమాటా వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు, అది మీ ఆప్షనల్ మాత్రమే. అది కాస్త వేసాక దాంతోపాటు కరివేపాకు కూడా వేసుకోవాలి. మెయిన్ కరివేపాకే, కరివేపాకు ఉంటేనే ఉప్మా అనేది చాలా బాగుంటుంది అనమాట. అందుకోసమే అది ఒక్కసారి అయితే కలబెట్టేసుకొని అదైతే టమాటా అనేది మగ్గాలి. అందుకోసమే కాసేపు మూత పెట్టేసుకొని వదిలేసుకోవాలి. ఒకసారి మూత తీసాక టమాటా అయితే ఆ విధంగా అయితే అవుతుంది. అందులోనే అల్లం పేస్ట్ అయితే వేసుకోవాలి. కొద్దిసేపు పచ్చివాసన పోయేంత వరకు అయితే కలబెట్టేసి ఒకసారి అయితే మూత అయితే పెట్టేసుకోవాలి. ఆయిల్ అంతా ఒకసారి చూడండి, ఆయిల్ అంతా సపరేట్ అయితే అయిపోయింది. నేను ఇందాక చెప్పాను కదా, ఒక గ్లాసు ఉప్మా అయితే తీసుకున్నాను. ఒక గ్లాసు ఉప్మాకి 3 గ్లాసుల వాటర్ అయితే పోస్తాను నేనైతే. మీరు మీ ఎన్ని గ్లాసులు పోసుకుంటారో తెలియదు. నాకు మరీ గట్టిగా అయితే తినాలనిపించదు, అందుకోసం కొంచెం లూజ్ లూజుగా ఉండాలి. అందుకోసం ఒక గ్లాసు ఉప్మాకి 3 గ్లాసుల వాటర్ అయితే పోసుకున్నాను. అది కోసేపు మరగాలి. ఆ విధంగా మరిగాక మర్చిపోయినండోయ్, మనం వాటర్ పోసుకున్నాకనే మనకు రుచికి సరిపోయినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. మరిగాక వాటర్ అంతా మరిగాక అందులో ఉప్మా రవ్వ కొంచెం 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 పోసుకుంటూ కలబెట్టాలి. లేదంటే అంతా ఒకేసారి పోస్తే అదంతా గడ్డ గట్టిపోతుంది. అందులోటి మనం కలబెట్టకపోతే కూడా గడ్డ కడుతుంది. అలా పోసుకుంటూ మెల్లిమెల్లిగా అయితే కలబెట్టుకోవాలి. మొత్తం అందులో పోసాక మంచిగా ఒకసారి అయితే కలబెట్టుకోవాలి. చూడండి, మనం ఎంత కలబెడితే అది అనేది అంత గట్టిగా అయిపోతుంది అనమాట. నేను చెప్పాను కదా మరీ అంత గట్టిగా ఉండొద్దు అని చెప్పేసి. చూడండి, నేను కలబెడుతుంటా అంటే అది కాస్త గట్టిగా అయితే అయిపోతుంది, ఉడుకుతుంది అనమాట. ఇక్కడ కూడా ఉడుకుతుంది ఉప్మా అనేది. చూడండి, చాలా బాగా వచ్చింది కదా. నేనైతే ఇగో ఇలా ఉంటేనే బాగుంటుంది అనమాట ఉప్మా. నేనైతే ఇలా ఉంటేనే తింటాను అనమాట. మా ఇంట్లో అందరు ఇలా ఉంటేనే తింటారు, మరీ గట్టిగా అయితే తినరు. చూడండి, అది అయితే కొద్దిసేపు అయితే అలా అయితే ఉడకాలి. ఉడుకుతున్నాయి కదా, చాలా బాగుంటుంది. ఇక చూడండి ఎలా అయిందో. అలా అయితే రావాలి. ఫైనల్గా అయితే ఉప్మా అయితే అయిపోయింది. చాలా వేడి వేడిగా ఉంది ఉప్మా అయితే. మేమైతే ఈడైతే మామిడికాయ పచ్చడితో అయితే తింటాం అన్నమాట. మామిడికాయ పచ్చడితో తినడం చాలా బాగుంటుంది కదా. మీలో ఎంతమంది ఇలా ఉప్మాతో మామిడికాయ పచ్చడి వేసుకొని తింటారు? అందులో ఒకటి మేమైతే నైట్ టైమే మ్యాక్సిమం చేసుకుంటాం. మార్నింగ్ టైం టిఫిన్ లాగా అయితే అస్సలకే చేసుకోము, నైటే ఎక్కువ చేసుకుంటాం అన్నమాట. చాలా బాగుంటుంది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే like, share, comment and subscribe చేసుకోండి. Bye bye.